Macherla ఎక్కడో ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. పల్నాడు అని ఏ ఏరియాని అంటారు, ఆ పల్నాడులో వ్యవహారం ఎలా ఉంటుందో కూడా రాష్ట్రం ఏంటి దేశం మొత్తం మోగుతోంది. మహానుభావుడు pinnelli ramakrishna reddy పుణ్యమా అని పల్నాడులో ఇంత అరాచకం చేస్తారా అని అందరూ చెప్పుకుంటున్నారు. ఇప్పుడు పిన్నెల్లికి హైకోర్టు నుంచి రిలీఫ్ అయితే వచ్చింది. కాకపోతే ఈ ఎపిసోడ్లో జనానికి చాలా డౌట్స్ వస్తున్నాయి. ఒకటి, ఈవీఎం పగలగొట్టారు కదా, రీపోలింగ్ పెట్టరా అని. రెండు, 13న జరిగితే 20 దాకా ఎందుకు బయటపడలేదు? అప్పుడు కూడా ఈ వీడియో అసలు ఎలా బయటకొచ్చింది? మీడియాకు ఎవరు లీక్ చేశారు? ఇవన్నీ ఇప్పుడు అందరికీ ప్రశ్నలు. ఈవీఎంను పిన్నెల్లి పగలగొట్టినా చిప్ పోలేదు, చిప్లో డేటా భద్రంగానే ఉందట. అందుకే రీపోలింగ్ పెట్టలేదు. ఇక పోలింగ్ రోజే జరిగిన ఆ రోజు గుర్తు తెలియని వ్యక్తులు పగలగొట్టినట్లు రిపోర్ట్ ఇచ్చేశారు స్థానిక అధికారులు. ఇప్పుడు ఆ అధికారులను సస్పెండ్ కూడా చేశారనుకోండి, అందుకే అప్పుడు బయటకు రాలేదు. అయితే సిట్ ఎప్పుడైతే విచారణకు వెళ్ళిందో అప్పుడు వెబ్కాస్టింగ్ కెమెరాల డేటా అంతా తీసి చూశారు. అప్పుడే ఈ వీడియో వచ్చింది. అయితే ఈ వీడియోని మీడియాకు ఎవరు లీక్ చేశారంటే అది ఎవ్వరూ చెప్పడం లేదు. లోకేష్ అయితే ముందుగా ట్వీట్ చేసి కేంద్ర ఎన్నికల సంఘానికి రీట్వీట్ చేశారు. అప్పుడే వాళ్ళు రియాక్ట్ అయ్యి ఆదేశాలు ఇచ్చారు. అయితే మరి లోకేష్కి ఎలా వచ్చింది అంటే టీడీపీ వాళ్ళు చెప్పడం సోషల్ మీడియాలో వైరల్ అయ్యాకే లోకేష్ ట్వీట్ పెట్టారని. అయితే సిట్ దర్యాప్తు టీంలోని ఎవరో అస్మదీయులే లోకేష్కు వీడియో పంపించారని చెప్పుకుంటున్నారు. పల్నాడులో ఏం జరిగిందనేది ఇప్పుడు వరుసగా వస్తున్న వీడియోలతో అర్థమవుతూనే ఉంది. వైసీపీ అయితే గట్టిగా ట్రై చేసిందని తెలుస్తూనే ఉంది. మరోవైపు టీడీపీ కూడా అంతే ధీటుగా ప్రతిఘటించిందని కూడా తెలుస్తోంది. అందుకే ఈ ఘర్షణలు, గొడవలు రెండు వైపుల నుంచి తగ్గేదేలే అన్నట్లు ఆవేశపడుతుండటంతోనే అల్లర్లు జరిగాయంటున్నారు. అయితే నేతల కోసం కార్యకర్తల పాపం చాలా నష్టపోయినట్లే కనపడుతోంది. వారందరికీ మరి ఈ పార్టీలు న్యాయం చేస్తాయో లేదో చూడాలి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.